నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండలం కంబాపూర్ గ్రామ సర్పంచ్ గురుగుల సుజాత మాట్లాడుతూ తనను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా చూస్తానని, కంబాపూర్ గ్రామంలోని నీటి సమస్య, సీసీ రోడ్లు, కంబాపూర్ నుంచి గోధుమగావ్ వెళ్లే దారిలో గత వర్షాకాలంలో చెడిపోయిన బ్రిడ్జిని నిర్మిస్తామని అన్నారు.
విలేజ్కి నూతన సర్పంచ్గా గురుగుల సుజాత అని నేను ఎన్నికైనాను. తీర్చగలుగుతామని మేము ఎప్పటికైనా ఊర్లోనే ఉంటాం కాబట్టి అన్ని పనులు ముందుండి చేస్తాం. సీసీ రోడ్లు కానీ, మంచినీళ్ళ సౌకర్యాలు, మురికి కాలువలు, వీధి దీపాలు అన్నీ నెరవేరుస్తాం.
పిట్లం మండల్ కంబాపూర్ గ్రామం. మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎలక్షన్ల మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి మా మేడంని నన్ను ఎన్నుకున్నారు. ప్రధానంగా మా గ్రామంకి వచ్చిన సమస్య ఏంటంటే, మొన్న పెద్ద వర్షాలకు గోధుమ టు కంబాపూర్ మధ్యలో బ్రిడ్జి సైడ్లు కొట్టుకపోయిండే. దానికి ఆల్రెడీ మా ఎమ్మెల్యేతో మాట్లాడి 45 లక్షలు శాంక్షన్ చేసినాం. ఎలక్షన్ కోడ్ పోగానే త్వరలో పని స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, కంబాపూర్ టు జమియాకు బీటీ రోడ్డు కూడా అది ఎమ్మెల్యే దగ్గర పెట్టినాము ప్రపోజల్, అది కూడా వస్తుంది. ఇంకా ఊళ్ళో ఏ సమస్య ఉన్నా ప్రత్యేకంగా ఊళ్ళోనే ఉంటాం కాబట్టి, ఇంతకుముందు ఉన్న పరిపాలన ఊరు బయట ఉండేవాళ్ళు, మేము ఊళ్ళోనే ఉంటాం కాబట్టి ఏ దానికైనా ముందుండి ప్రజలతో నుండి నడిపిస్తాం.